అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే రావడం జరిగిందండి. ఇక ఏపీలో అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి ఎన్నికల కమిషన్ నిర్ణయించినట్లు మనము ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించి మనకు ఈ పెన్షన్లు అనేది ఎవరు పంపిణీ చేస్తారు, అలాగే ఎక్కడ పంపిణీ చేస్తారు, ఏ తేదీ వరకు పంపిణీ చేస్తారు, అసలు పెన్షన్దారులు ఏ పత్రాలు తీసుకెళ్ళాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందామండి. అసలు వాలంటీర్లతో పంపిణీ అయితే పూర్తిగా రద్దయిపోయిందండి. మీరు అబద్ధాలు చెప్పే వీడియోలను మాత్రానికి చకచకా చూసేస్తారండి, మీరు క్లిక్ చేసి చూసేస్తారు. ఎందుకంటే అబద్ధం అనేది అంత ఫాస్ట్గా వెళ్తుంది, నిజం అనేది నిదానంగా వెళ్తుంది. కాబట్టి అబద్ధం ఉన్నటువంటి థంబ్లైన్స్ చూసి వాలంటీర్లు వస్తారు, ప్రతిరోజు ఇంటికాడికి వచ్చి ఇవి ఇస్తారు అవి ఇస్తారు, రేపటి నుంచి పెన్షన్ ఇస్తారంటే టకటకా చూసేస్తారు. అలా కాదండి, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకుని వీడియోస్ అయితే చూడండి. మనకు మన ప్రతి వీడియోలను కూడా మీకు విత్ ప్రూఫ్తో పాటు కూడా నేను జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. దయచేసి జెన్యూన్ ఛానల్ అండి, జెన్యూన్ కంటెంట్, ఎక్కడా కూడా అబద్ధాలు అనేటివి చెప్పడం ఉండదు, అన్నీ కూడా నిజాలే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ముందుగా మనకు పెన్షన్లకు సంబంధించి 3 నెలల పాటు అంటే ఎన్నికల కోడ్ అనేది ఈ నెల 16వ తారీఖు అంటే నిన్న నెల 16వ తారీఖు అయితే వచ్చిందండి. ఈరోజు 1వ తారీఖు కదా. మనకు జూన్ 4వ తారీఖు వరకు కూడా ఈ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుందండి. ఇక ఈ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నటువంటి రోజులు కూడా మనకు ఆ నెలల్లో పెన్షన్ అనేది మనకు ఇదే పద్ధతిలో నేను ఇప్పుడు ఏదైతే చెప్తానో అదేవిధంగా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఏం చెప్తున్నాను అనేది శ్రద్ధగా వినండి. అలాగే పెన్షన్కు వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్లు అనేటివి తీసుకెళ్ళాలి, ఈ పత్రం అనేది, ఈ కార్డు అనేది తీసుకెళ్లాలండి, లేకపోతే పెన్షన్ అనేది పంపిణీ చేయరు అనే వివరాలన్నీ కూడా మనం పూర్తి స్థాయిలో అయితే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు షేర్ చేసేయండి. ఇంకా మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఉదయం 5 గంటల నుంచే వాలంటీర్లు అనేది ఇంటి దగ్గరకు వచ్చి అవ్వాతాతలకైతే పెన్షన్ అయితే పంపిణీ చేసేవారండి. ఉదయం 5 గంటల నుంచే కూడా పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమైపోయేది. ఇక ఈరోజు 1వ తారీఖు అండి. ఈరోజు అయితే ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి పెన్షన్ అయితే పంపిణీ చేయట్లేదు. అలాగే రేపు కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయట్లేదండి. ఇక ఈ నెల 3వ తారీఖు నుంచి అంటే ఎల్లుండి, రేపు లేదా ఎల్లుండి నుంచి అంటే 3వ తారీఖు నుంచి కూడా మహిళలు, ఒంటరి మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, మిగిలినటువంటి డయాలసిస్ పేషెంట్లు కానీ, హెచ్ఐవి బాధితులు కానీ వీరందరికీ కూడా 3000 రూపాయల పెన్షన్ అనేది ఈ నెల 3వ తారీఖు నుంచి కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. మీరు ఎవరు ఏం చెప్పినా నమ్మద్దండి. 3వ తారీఖు నుంచే పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఈ రోజే వస్తారు వాలంటీర్లు ఇస్తారు, అవంతా కూడా అబద్ధాలండి. అవన్నీ కూడా మీరు నమ్మాల్సిన పని అయితే లేదు. 3వ తారీఖు నుంచి కూడా పెన్షన్ అయితే పంపిణీ ఉంటుంది. కానీ వాలంటీర్లతో అయితే పెన్షన్ పంపిణీ రద్దు అయిపోయిందండి. పెన్షన్ వాలంటీర్లు అనేవాళ్ళు లేరండి ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకంటే మనకు హైకోర్టు ఆదేశాల మేరకు వాలంటీర్లందరూ కూడా మనకు 3 నెలల పాటు కూడా ప్రభుత్వ పథకాలకు దూరంగా ఉంచాలని హైకోర్టు అయితే ఆదేశించింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియజేయడంతో వాలంటీర్లను అయితే పక్కన పెట్టేశారండి. వాలంటీర్లు ఇప్పుడైతే లేరు. మీరు వాలంటీర్లు వస్తున్నారంటే ఎవరు నమ్మద్దు, వాలంటీర్లు అయితే లేరు. ఇక ఈ వాలంటీర్లు ఎన్నికల్లో అంటే పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు కానీ, ఏదైనా ప్రభుత్వ పథకాలు ఇచ్చేటప్పుడు కానీ ప్రభుత్వానికి అనుకూలంగా మనకు ఎన్నికల ప్రచారం చేస్తారనే ఉద్దేశంతో మనకు ఎన్నికల కమిషన్ అయితే వాలంటీర్లను అయితే తీసేసిందండి, పక్కన పెట్టేసింది. వాలంటీర్లకు ఎటువంటి ఉద్యోగము లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇక వాలంటీర్లు అనేవాళ్ళు తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వం వస్తేనే వాలంటీర్లు అనేవాళ్ళు అందుబాటులోకి వస్తారండి. అంతవరకు కూడా మనకు వాలంటీర్లకు ఎటువంటి సంబంధము లేదు. మనకు రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా వారు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మొబైల్ ఫోన్ కానీ డివైస్ కానీ ఇవన్నీ కూడా వారు గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో అందజేయాలని మనకు పంచాయతీ సెక్రటరీలు అయితే ఆదేశించడం జరిగింది. కాబట్టి వాలంటీర్లతో మీకు పని లేదు, వాలంటీర్లు అయితే పెన్షన్ ఇవ్వరండి. ఇది మొట్టమొదటిగా మీరు గమనించాల్సిన విషయం. ఇంకా చాలామందికి తెలియట్లేదండి. వాలంటీర్లకు ఫోన్లు చేసి పెన్షన్ ఎప్పుడు ఇస్తారనేసి అయితే అడుగుతున్నారు. రేపు ఎన్ని గంటలకు ఇస్తారో, మేము ఎప్పుడు రావాలని అడుగుతున్నారు. మీకు వాలంటీర్లు అయితే పెన్షన్ల పంపిణీ చేయరు 3 నెలల పాటు. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల్లో కూడా వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. మీరు ఏదైతే సచివాలయం పరిధిలో కానీ, అలాగే మీకు గ్రామంలో అయితే గ్రామ సచివాలయము, ఇక రూరల్ సిటీలో అయితే మనకు వార్డు సచివాలయం అయితే అందుబాటులో ఉన్నాయండి. ఈ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక రేపు బ్యాంకుకు వెళ్ళి మనకు అధికారులు అయితే మనకు వార్డు సెక్రటరీ కానీ వెల్ఫేర్ సెక్రటరీ కానీ వెళ్ళి మీకు ఈ పెన్షన్ డబ్బులు అనేది తీసుకురావడం జరుగుతుందండి. ఇక గ్రామాల్లో వారైతే చెప్పడం జరుగుతుంది, పలానా తేదీ నుంచి పలానా సచివాలయం దగ్గర మీకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించి ఈ నెల 3వ తారీఖు నుంచి కూడా 8వ తారీఖు వరకు కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తాము. మీరందరూ కూడా వచ్చి పెన్షన్ అనేది తీసుకోండి అని అధికారులు అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తారు. మీరు ఎవరు కూడా కంగారు పడద్దండి. ఒకవేళ వారు చెప్పినా చెప్పకపోయినా కూడా 3వ తారీఖు నుంచి మీకు పెన్షన్ పంపిణీ ఉంటుంది, 8వ తారీఖు లోపు ముగుస్తుంది. ఈ విషయాన్ని మన ఛానల్ ద్వారా మీరు ధృవీకరించుకొని వీడియోను చూసి మీరు నేరుగా మీ యొక్క సచివాలయం వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోండి. ఇక మీరు సచివాలయం వద్దకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీది ఏదైనా గుర్తింపు కార్డు అండి, ఆధార్ కార్డు కానీ లేకపోతే ఓటర్ కార్డు కానీ ఇలాంటివి ఏదైనా మీకు సంబంధించినటువంటి పెన్షన్ తీసుకునే వారికి సంబంధించినటువంటి గుర్తింపు కార్డు, ఆధార్ కార్డులు అందరికీ ఉన్నాయి కాబట్టి మీరు ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళాలండి సచివాలయం దగ్గరికి. మీరు ఈ ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్తేనే మీకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు, లేకపోతే పెన్షన్ అయితే పంపిణీ చేయరు. కాబట్టి ఈ విషయాన్ని మీరు తప్పకుండా గమనించి మీరు ప్రతి ఒక్కరు కూడా మనకు ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళండి పెన్షన్కు వెళ్ళేటప్పుడు. ఇక పెన్షన్ల పంపిణీ అనేది కూడా మనకు ఆ 3వ తారీఖు నుంచి 8వ తారీఖు 5 రోజుల పాటు కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుంది. అందరికీ కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందండి. ఇక నిన్న సాయంత్రం కూడా నేను నిన్నటి రోజున కూడా మనకు వీడియోలో అయితే మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకు 3 నెలల పాటు కూడా వాలంటీర్లతో పెన్షన్, వాలంటీర్లు అనే వాళ్ళు లేరు, వాళ్ళని పక్కన పెట్టేయండి. 3 నెలల పాటు కూడా మీకు అధికారులే సచివాలయాల వద్ద పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. వృద్ధులు అందరూ కూడా సచివాలయం వద్దకు వెళ్ళి మీరు పెన్షన్ అయితే తీసుకోవాలండి. ఇది పెన్షన్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా 3వ తారీఖు నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. ఇక ఈ పెన్షన్ పంపిణీలో మనకు కీలక మార్పులు అయితే తీసుకొచ్చి అధికారులే ఈసారి మనకు ఈ 3 నెలల పాటు కూడా అధికారులే పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. ఇక పెన్షన్దారులందరూ కూడా జాగ్రత్తగా సచివాలయం వద్దకు వెళ్ళి మీరు పెన్షన్ అనేది తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మనకు పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. జెన్యూన్ ఛానల్ అండి, జెన్యూన్ కంటెంట్, ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ లేదు. దయచేసి సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీ బంధువులకు స్నేహితులందరికీ కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా కనుక మీరు మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి మీరు పెన్షన్కి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు అనేది తప్పకుండా తీసుకుని వెళ్ళండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.